WWEతో అందరికీ బాగా తెలిసిన John Cena Oscars వేడుకల్లో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఒంటి మీద బట్టలు లేకుండా ఆస్కార్ విజేతను ప్రకటించడానికి స్టేజ్ మీదకు వచ్చాడు ఆయన. పైగా John Cena వచ్చింది బెస్ట్ కాస్ట్యూమ్స్ విజేతను ప్రకటించేందుకు. పూర్ థింగ్స్ సినిమాకు ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్ విభాగంలో ఆస్కార్ అందగా విజేతను ప్రకటించాల్సిన ఎన్వలప్ కవర్ను మాత్రమే అడ్డం పెట్టుకుని John Cena ఇలా స్టేజ్ మీదకు రావడంతో అందరూ నవ్వేశారు. అయితే John Cena ఇలా రావడానికి ఒక కారణం ఉంది. మగాడి శరీరం కూడా జోకేం కాదు అన్నాడు John Cena. అంతేకాదు, కాస్ట్యూమ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ అనుకుంటా అంటూ అందరినీ నవ్వించాడు. యాంకర్ జిమ్మీ కెమెల్ విజేతను ప్రకటించి జాన్ సీనాను బతికించాడు. 1974లో అంటే 50 ఏళ్ల క్రితం జరిగిన ఆస్కార్ వేడుకల్లో ఎలిజబెత్ టేలర్ను ఇంట్రడ్యూస్ చేస్తుండగా ఓ వ్యక్తి నగ్నంగా ఇలా స్టేజ్ పైకి వచ్చేశాడు. అప్పట్లో అదో సంచలనం. ఆ ఘటన జరిగి సరిగ్గా 50 ఏళ్లైన సందర్భంగా దాన్ని గుర్తు చేసేందుకు John Cena ఇలా చేసినట్లు నిర్వాహకులు ప్రకటించారు. బార్బీ సినిమాలో John Cena క్యామియో రోల్ చేయడం, ఆ సినిమా 8 విభాగాల్లో నామినేషన్ దక్కించుకోవడం ద్వారా సీనాకు ఈ ఆస్కార్ వేడుకల ఆహ్వానం అందింది.